డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు మరొక షార్ట్తో వస్తున్నాం. అదేంటంటే, బద్ధకం అనేది ఒక అంటురోగం లాంటిది తెలుసు. బద్ధకము మరియు శ్రమపడే తత్వము, అసహనం ఇవన్నీ కూడా వ్యక్తిగత లక్షణాలు. మనము మన ప్రక్కన ఉన్నవాడు శ్రమ పడుతూ ఉంటే మనం కూడా శ్రమ పడతాం. వాడు రన్నింగ్ రేస్లో బాగా పరిగెత్తే వాళ్ళు ఉంటే, పోటీ బాగుంటే మనం కూడా పోటీలో పరిగెత్తుతాం. చిన్నగా నడిచేవాడు ఉంటే చిన్నగానే నడుస్తాం. అదేవిధంగా లేజినెస్ తోటి అల్లరి చిల్లరగా తిరగటం, కాలేజీల్లో ఈవ్ టీజులు పాల్పడటం. ఎందుకంటే నలుగురు ఏది చేస్తే వీరు కూడా అదే చేస్తుంటారు. 4 రోజులు సహవాసం చేస్తే వారు వీరవుతారట. కాబట్టి జాగ్రత్తగా మరి కష్టపడి చదివేవాడు వెంటుంటే లేదా కష్టపడేవాడి వెంటుంటే మనం కూడా మంచిగా కష్టపడే తత్వం నేర్చుకొని ముందుకెళ్తాం. లేకపోతే బద్ధకంగా తిరిగేవాడి వెంటుంటే వాడి బద్ధకం మనకు కూడా అంటుకుంటుంది. కాబట్టి బద్ధకం కూడా అంటురోగం వంటిదే.